జై శ్రీమన్నారాయణ. ఇవైతే నిన్నటి రోజున గీతామందిరంలో ఆరతి పల్లాల అలంకరణ పోటీలు నిర్వహించారండి. నేను కూడా పార్టిసిపేట్ చేశాను అందులో. నేనేదో సింపుల్గా రెడీ చేసుకుపోయినా, అందరు చాలా చాలా బాగా ప్రిపేర్ అయ్యి తీసుకొని వచ్చారు. నేనైతే ఏం ప్రిపేర్ కాలే, మామూలు క్యాజువల్గా తీసుకొని పోయినా. ఇట్లా అందరూ అన్ని అవతారాల గురించి కృష్ణయ్య అవతార, రామ అవతారాలు, అన్ని అవతారాల అలంకరణ చేసుకొని వచ్చారు. చాలా మంచిగా చేసుకొని సింపుల్గా. ఇదైతే నాదేను, నేను సింపుల్గా తీసుకుపోయినా, ఎక్కువ ఆరాటపడి ఏం తీసుకుపోలే. చాలా చాలా అందరైతే మంచిగా చేసుకొచ్చిర్రు. చాలా బాగా అలంకరణ చేసుకొని తీసుకొని వచ్చిర్రు అన్నీ. అంటే నిన్నటి రోజున గోదాదేవి స్వామికి ఆరు అవతారాల అవతారాల్లోని పాదాలకు మంగళాశాసనం చేస్తుంది. అందువల్ల ఈ పోటీలు నిర్వహించారు. చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లా అందరూ ఎవరికి తగ్గట్టు వాళ్ళు అలంకరణ చేసుకొని తీసుకొని వచ్చిర్రు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇచ్చారు. నాకైతే ఏం ప్రైజ్ రాలేదు, మామూలుగా కన్సల్టేషన్ ప్రైజే వచ్చింది. నేనైతే సింపుల్గానే తీసుకెళ్ళిన. చాలా చాలా బాగా, ఎంత బాగుందో ఉత్సవం అయితే చాలా బాగా చేశారు. ఇదేనండి నాది. ఇట్లా తీసుకొని పోయినాను నేను.
ఇక్కడ అర్థం చెప్పానండి కొంచెం ఏదో అట్లా.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఎం రాజ్యలక్ష్మి రామానుజ దాస్. జై శ్రీమన్నారాయణ. ఈరోజు పాశురంలో గోదాదేవి స్వామివారి ఆరు అవతారాల గురించి స్వామి పాదాలకు మంగళం పాడుతుంది. అవి ఎలా అంటే, వామన అవతారములో స్వామి మూడు లోకాలను కొలిచిన స్వామి పాదాలకి మంగళం పాడుతుంది. రెండవదేమో లంకకు సీతను ఎత్తుకపోయిన రావణాసురుని యుద్ధము ఓడించి రాముడి పా భుజములకి మంగళము పాడుతుంది. మూడోది గోవర్ధనగిరి ఎత్తిన స్వామి కన్నయ్యకి మంగళం పాడుతుంది. నాలుగోది శకటాసుర బక కపిత్తాసుర అనే రెండు ఆవు దూడ ప్లస్ వలగ చెట్టు మీద ఉన్న స్వామిని ఓడించిన పాదాలకి స్వామి కన్నయ్యకి మంగళము. ఇంకోటి మొత్తం అన్ని రకాల స్వామి పాదాలు కందిపోయినందుకు ఆరవ పా మంగళ పాడుతుంది. జై శ్రీమన్నారాయణ.